Welcome friends, welcome, welcome to our live. వచ్చేయండి, లైవ్కి అయితే జాయిన్ అయిపోండి. హ్యాపీ సండే అందరికీ. సండే కదా, ఇంకా మన వాళ్ళ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ లైవ్లో పలకరించినట్టు ఉంటుంది అనేసి అయితే వచ్చాను లైవ్కి. తప్పకుండా అందరూ లైవ్కి అయితే రండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. Welcome, welcome to our live friends. One second, ఎలా ఉన్నారు ఏంటి అనేసి అయితే కామెంట్ రూపంలో తప్పకుండా మాట్లాడుకుందాం. వచ్చేయండి లైవ్కి, ఓకేనా? చూద్దాం మన వాళ్ళు ఎంతమంది అయితే వచ్చి సపోర్ట్ చేస్తారు అనేసి అయితే చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుంది live అనేసి మీ చేతుల్లోనే ఉంది.
ಮೈ ತಕ್ಕೋಕತ್ತಿದೆ.
ఓకే, ఎవరు లైవ్కి అయితే రావడం లేదు. వచ్చేయండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాం మెసేజ్ రూపంలో తప్పకుండా. లైవ్కి అయితే ఎవరు రాలేదు, చూద్దాం, కాస్త టైం పడుతుంది.
Welcome అండి, welcome welcome to our live. Happy Sunday. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? తప్పకుండా మెసేజ్ ఇవ్వండి, రిప్లై అయితే ఇస్తా.